నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రబాబు మన గవర్నమెంట్ వచ్చినాక గౌరవ చంద్రబాబు నాయుడు గారి చేతుల ఆయన ఆదేశాల మేరకు మనం సీఎంఆర్ఎఫ్ ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే అవన్నీ కూడా మనం తీసుకెళ్ళి లాస్ట్లో గతంలో కూడా మనం చేసినాం. అదే ప్రకారంగా మళ్ళీ ఇప్పుడు మనం చేస్తున్నాం. ఎవరైనా ఉన్నా తీసుకొని వచ్చేస్తే తప్పకుండా తీసుకెళ్ళి అక్కడ సీఎంఆర్ఎఫ్ కూడా మనం చేస్తున్నాం. కొంతమంది అంటే బిల్స్ సరిగ్గా పెట్టట్లేదు. ఇప్పుడు ధర్మవరంలోనే దాదాపు 22 లక్షలు ఇచ్చినారు. ఇస్తే కేవలం వాళ్ళకి 13% ఇచ్చినారు పాపం. అంటే రాలేదు, బిల్లులు కరెక్ట్ లేవు, వేరే వేరే బిల్లులు పెట్టడం వల్ల ఐసీయూలో ఉంటే వాళ్ళకి రాదు, మెడిసిన్ కొన్ని మెడిసిన్కి వస్తున్నది, కొన్ని మెడిసిన్ కూడా రావట్లేదు. ఆ రకంగా అయ్యి కొంతమందికి తక్కువ వస్తుంది, వాళ్ళకి ఎక్కువ వచ్చింది, వీళ్ళకి తక్కువ, రామదేవి తక్కువ ఇచ్చినారు, లక్ష్మీదేవికి ఎక్కువ ఇచ్చినారు అనుకుంటారు. అంటే లక్ష్మీదేవి ఎక్కువ కరెక్ట్ బిల్లులు పెట్టింటుంది కాబట్టి వస్తాయి, రామంజీ తప్పు కొంచెం రాంగ్ అంటే కరెక్ట్గా మాకు మెసేజ్ ఇచ్చినాడు కాబట్టి ఆ బిల్స్ రాంగ్ అవి రావు. ఆ రకంగా కూడా కొన్ని జరుగుతున్నాయి. అట్లా కాకోకుండా అన్నీ కరెక్ట్గా బిల్స్ తేవాల. సీఎంఆర్ఎఫ్ ఏవైతే హాస్పిటల్స్ ఉంటాయో దాని ప్రకారం ఇస్తే కూడా ఇంకా బాగా. కొంతమంది 20,000 30,000 పెట్టినవి దాదాపు 25,000 కూడా ఇస్తున్నారు. బిల్లులు కరెక్ట్గా ఇస్తా అంటే కొన్ని జబ్బులు కూడా ఆ జబ్బులకే కొన్ని జబ్బులకే ఇస్తారు, అన్ని దానిలకే ఇవ్వరు. అట్లా ఆ విధంగా కూడా మనం చేస్తున్నాం. దాదాపు ఫస్ట్ మన అనంతపురం రూరల్ మండలంలో కొన్ని వైఎస్ఆర్ పార్టీ కరడుగట్టిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. నేను చేయకూడదని నేను చెప్పట్లేదు, కనీసం మనం చేసేటప్పుడు కూడా ఆ గ్రామస్తుడై వాళ్ళు తీసుకొని వచ్చి వీళ్ళకి సీఎంఆర్ఎఫ్ మనం పెట్టండి అక్క, వీళ్ళు పాపం వైఎస్ఆర్ పార్టీ అని నిబంధనలో ఉన్నారు, మీరు చెయ్యండి అంటే నాకు హ్యాపీనే, నేను కూడా చేస్తాను. ఆ విధంగా కాకుండా ఆ గ్రామంలో ఉండే వ్యక్తికి లీడర్, మన పార్టీ లీడర్లు తెలియకోకుండా ఇంకో పక్కనుండే మన తెలుగుదేశం లీడర్లే తీసుకొని వచ్చి వాళ్ళు పెట్టేయడం వల్ల ఆ గ్రామస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ గ్రామం కాదు, ఇటుకలపల్లిలో ఇది జరిగింది. లాస్ట్ టైం కూడా 2.5 లక్షలు వచ్చింది. అది చింపేయమంట, చూసి చూసి మనం దాన్ని తీసేయలేకపోతున్నాం. ఎందుకంటే ఆ పక్క వ్యక్తి ఎట్లాంటి వాడన్నా కానీ హెల్త్ బాగాలేకుండా మన దగ్గరికి వచ్చినప్పుడు మనం చేసే మన ధర్మం, ఎమ్మెల్యేగా నా ధర్మం కాబట్టి నేను చేసింటాను. పిలుచుకొచ్చిన వాళ్ళు కరెక్ట్గా తీసుకురావాలి. ఆ ఊరల్లో వచ్చింటే ఇటుకలపల్లి గ్రామస్తులు లీడర్లే వచ్చి ఇచ్చింటే కూడా నేను దానికి హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళు కాకుండా పక్కన రాక్తోరు పల్లెలు వస్తారు, వాళ్ళ ఊర్లో తీసుకొని వచ్చి పెడుతున్నారు, వాళ్ళ బంధువులు ఏదో ఆ రకంగా. ఇంకా మళ్ళీ అందరు నచ్చజెప్పి కూర్చోబెట్టి నచ్చజెప్పి మళ్ళీ వాళ్ళ ద్వారానే ఇప్పించినాం మొన్న వచ్చి 10 రోజుల తర్వాత. మళ్ళీ ఈ రోజు చూస్తే మళ్ళీ ఈ రోజు కూడా 2.5 లక్షలు వచ్చింది. అది కూడా ఇంకా ఆ ఊళ్ళంతా అలిగి కూర్చున్నారు నా మీద, మీరు ఎట్లా చేస్తారా నాకు తెలియదు కదా. వస్తారు ఎవరో ఎవరు వస్తారు లీడర్లు, మీరేడు మీరు తీసుకొని వచ్చినా నేను పెట్టాలా. అప్పటికాడు మా వెంకటస్వామి వీళ్ళు ఫోన్ చేసి కనుక్కోమనే కాదు దానికని ఈ రకంగా కూడా, ఎందుకంటే నేను ఆ ఊరు చూపిస్తున్నా, అట్లా ఆ ఊరులాగా కొన్ని ఊర్లు కూడా వస్తున్నాయి. ఇది చెన్నే కొత్తపల్లి మండలంలో కూడా ఇదే పరిస్థితి జరిగింటే 7 లక్షలు వచ్చింది ఒక ఆయనకి.
ఆయనకి ఇవ్వకూడదు, వాళ్ళకి ఫోన్ చేస్తే ఆయన ఒక్కడే వచ్చినాడు, ఎవరిని తీసుకురాలి. ఏమంటే ఇంకా ఎవరు రారక్క అంటాడు.
రాదు కదా.
ఎందుకు రారని కనుక్కుంటే ఆయన ఇది
వైఎస్ఆర్.
వాళ్ళంతా అలిగి వాళ్ళు కూర్చున్నారు. అట్లా రకరకాలుగా మన లీడర్లోనే మనకే ఈ విభేదాలు కూడా వస్తుంటాయి వీళ్ళ వల్ల. దానికని దయచేసి మీరు కూడా అందరూ అర్థం చేసుకుని మన లీడర్లు కానీ మా వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్పాను, మండలం కన్వీనర్లు సంతకం పెట్టించుకొని రండి, క్లస్టర్లు సంతకం పెట్టించుకొని వస్తేనే ఇక్కడ మనం పెడదాం. ఎందుకంటే రేపొద్దున వాళ్ళనే మేము అడుకోసం చేసేది, ఇప్పుడు ఎవరో వాళ్ళు వీళ్ళని కాకుండా ఆ రకంగా కూడా ఇప్పుడు నేను మళ్ళీ మా పిఏలకు కానీ వీళ్ళందరికీ కూడా నేను రికమెండేషన్ చెప్పినాను. మీరు కూడా అపార్థం చేసుకోకుండా ఆ రకంగా ఏవైనా బిల్స్ ఉంటే కూడా మన వాళ్ళు ఏదైనా తీసుకురావాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ ఉగాది లోపే ఇవ్వాలనే ఆలోచనతోనే నేను కూడా 2-3 సార్లు సీఎంఆర్ఎఫ్కి ఆఫీస్కి కూడా నేను వెళ్ళి ఫస్ట్ మాకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, మాది వెనకబడిన నియోజకవర్గం అని చెప్పి ఆ రకంగా కూడా మనం బిల్స్ అన్ని కూడా తీసుకొని వచ్చినాం. మళ్ళీ రేపు నెల ఫస్ట్ వీక్లోనే దాదాపు ఇంకా 38 చెక్కులు కూడా వస్తాయి, అవి కూడా మనం అందజేస్తాం.
లైట్ పెంచుకో, లైట్.
నాకే మీకోసం ఎక్కడి దాకైనా దిగజారైనా నేను తీసుకొని వస్తా, కానీ మీరు మాత్రం బిల్లులు మాత్రం మన పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రం తీసుకురావాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నాను. మీ ఊరు రేపు
ఇది అయిపోయినండి, ఒక్క నిమిషం.
ఇదే వీళ్ళంతా పాపం
చుట్టూరు రాఘవ, చుట్టూరు రాఘవ. వాళ్ళొక్కడే ఇద్దరు. అమౌంట్ వచ్చేసి 76,000 కానీ 35,000, పర్సంటేజ్ 46% వచ్చింది.
నువ్వేనా?
మీరు ఊరుకోండి.
నెక్స్ట్ పేరు చదవండి.
నెక్స్ట్ వచ్చేసి అడ్డా నాగన్న, అడ్డా నా లింగన్న కొడిమి 35,000 వచ్చింది.
ఫోటో తీయించు. కొడిమి
నెక్స్ట్ ఇంకో పేరు చదవండి.
ఇంకో పేరు వచ్చేసి కుందల రాజేశ్వర్ బాబు.
కొడిమల్లి రండి.
కొడిమల్లి.